గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొమరం భీం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టు 2 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. కొమరం భీం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 243 అడుగులకు గాను ప్రస్తుతం 237.900 అడుగులుగా ఉంది. ప్రాజెక్టు నీటి మట్టం 10.393 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5.936 టీఎంసీలుగా ఉంది. 1.3298 క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. 4-5 గేట్లను ఎత్తి 652 క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతానికి వదులుతున్నారు. కొమరం భీం ప్రాజెక్టు పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.